Hi అండి, welcome to my channel house wife home world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ symptoms ఎలా ఉండింది ఏంటని అయితే మీతో షేర్ చేసుకుంటాను. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయితే చాలా చక్కగా జర్నీ అయితే చాలా చక్కగానే జరిగిందండి. నాకు ఫస్ట్ స్టార్టింగ్ నుండి లాస్ట్ నైన్ మంత్స్ కంప్లీట్ అయ్యేంత వరకు బాబు ఇంకో వన్ అవర్ అయితే పుడతాడు అనే వరకు కూడా నాకైతే వామిటింగ్స్ అయినాయి. అయితే రోజు మార్నింగ్ లేవగానే మార్నింగ్ సిక్నెస్ అంటారు కదా, అయితే నాకు అదైతే ఉందండి. మార్నింగ్ లేవగానే ఫస్ట్ నాకు పసరు అయితే పడేది. పసరు పడిన తర్వాతనే నేను మంచి యాక్టివ్గా ఉండేదాన్ని. అప్పటి వరకు నాకు పసరు ఇట్లా పడకుండా అంత మొహం ఇట్లా కడుక్కోకుండా నేను ఏం వాటర్ ఇట్లా తీసుకుంటే మాత్రం అవి ఎట్లా తీసుకున్నా అట్లా బయటకు వచ్చేవి. ఫస్ట్ నాకు ప్రతిరోజు మార్నింగ్ లేవగానే వామిటింగ్స్ అయితే ఉన్నాయండి. అయితే డాక్టర్కి చెప్తే ఆమె అందరికీ అందరికీ కాదండి, కొందరికైతే ఉంటుంది ఇట్లా, మీరైతే ట్యాబ్లెట్ వేసుకోండి, నేను ట్యాబ్లెట్ అయితే ఇస్తున్నా అని చెప్పి అయితే ట్యాబ్లెట్ ఇచ్చింది ఆమె. ఇక నేను రోజు ప్రతిరోజు డైలీ లేవగానే మార్నింగ్ ఖచ్చితంగా ట్యాబ్లెట్ అయితే వేసుకునేదాన్ని. ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత మళ్ళీ యథావిధిగా వర్క్ అయితే చేసుకునేదాన్ని. మంచిగా ఉండేది ఆ రోజైతే. అందరూ అంటారు కదా స్వీట్ అయితే తినబుద్ధి కాదు బాబు ఉంటాని, అదైతే నాకు నిజమే అండి. అసలు స్వీట్ అయితే తినలేదు నేను ఎక్కువ, మంచి హార్ట్కి ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇచ్చిన. ఇంకా నాకు baby boy అయితే నా first baby boy left side తల వచ్చేది, మంచిగా మూమెంట్స్ అయితే ఎక్కువ కిక్ కిక్స్ అనేటివి రైట్ సైడే ఉండేవి. ఇక మళ్ళీ నాకు డే ట్యాబ్లెట్ వేసుకున్నా సరే ఎప్పుడో ఒకసారి డేలో కూడా వామిటింగ్స్ అయితేనే ఉండేవి. ట్యాబ్లెట్ వేసుకుంటే మాత్రం కవర్ అవ్వు ఎంతో కొంత, కానీ ఒకవేళ వేసుకోవడం మర్చిపోతే మాత్రం ఆ డే మొత్తం ఇక నేను అంత నర్వస్గా అంత సరిగ్గా ఉండేదాన్ని కాదన్నట్టు, అంత సిక్ సిక్కు సిక్కుగానే ఉండేదాన్ని. ఇంకా ఫుడ్ విషయానికి వస్తేనైతే మంచిగా మంచిగానే ఫ్రూట్స్ అన్నీ అన్నీ కరెక్ట్గానే తీసుకున్నా. వాడైతే మంచిగా హెల్తీగానే పుట్టిండు. త్రీ కేజెస్ పుట్టిండండి మా బాబు, మంచిగా పుట్టిండు వాడైతే. ఇంకా బ్లడ్ కరెక్ట్గా ఉండాలని మా హస్బెండ్ కోకోనట్ వాటర్ ఇంకా క్యారెట్ బీట్రూట్ అని అన్ని ప్రతి ఒక్కటి తీసుకొచ్చిండు. మంచిగా తిన్నా, మంచిగా హెల్తీగానే పుట్టిండు. డెలివరీ కూడా సేఫ్ మంచిగా అయింది. డెలివరీ కూడా ఏమి ఇబ్బంది ఏం కాలేదు. నాకైతే అందరూ అంటారు కదా హెడ్ ఎక్ ఉంటుంది అని చెప్పి, నాకు హెడ్ ఎక్ ఇంకా కాళ్ళు ఫుల్ కాళ్ళు నొచ్చేవి. అదేవిధంగా హెడ్ ఎక్ తల కూడా బాగా నొచ్చు నొచ్చు నాకు. ఈ అయితే చలి బాగా వచ్చినప్పుడు చెవులలో ఖచ్చితంగా కాటన్ అనేది ఏదన్నా పెట్టుకునేదాన్ని అప్పుడు. ఇక మా బాబు అయితే ఎప్పుడు కిక్స్ అయితే నాకు రైట్ సైడ్ ఇచ్చేవాడు. నైన్ మంత్స్ కంప్లీట్ అయ్యేంత వరకు నాకు వామిటింగ్స్ ఉన్నాయండి. నేను ఒకవేళ టాబ్లెట్ వేసుకోవడం మర్చిపోతే నాకు రోజంతా వామిటింగ్స్ అయ్యేవి. అంతే అండి. ఇంకా మొత్తానికైతే మంచిగా మా బాబు అయితే పుట్టిండు, మంచిగా సేఫ్గానైతే ఉన్నాం ఇద్దరం. మీరు ఈ వీడియో చూస్తుంటే ప్రెగ్నెన్సీతో కనుక ఉంటే మంచిగా ఫుడ్ అయితే కరెక్ట్గా తినండి. నైన్ పడిన తర్వాత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ తినండి. ఎక్కువ ఒకేసారి తీసుకు తీసుకోవడం వల్ల లోపల బేబీకి అయితే కొంచెం తిరగడం కష్టం అవుతుంది, మూమెంట్స్ ఎక్కువ ఉండవు. అందుకే కొంచెం కొంచెం తినండి, ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ అయితే తినండి. ఇంకా మీరు మీరు కూడా ప్రెగ్నెంట్తో ఉన్నట్టయితే మంచి సేఫ్ డెలివరీ కావాలి, మీ బేబీ కూడా మంచిగా హెల్తీగా ఉండాలి. క్యారెట్, బీట్రూట్, కోకోనట్ వాటర్ బాగా తీసుకోండి. Thank you for watching అండి. ఇట్లనే సపోర్ట్ చేస్తుండండి. నేను నిన్న లైవ్కి వచ్చినప్పుడు అయితే ప్రెగ్నెన్సీ symptoms చెప్పమని అయితే అడిగిర్రు, అందుకే చెప్తున్నా. ఇంకా మీకు ఏ వీడియోస్ కావాలైతే చెప్పండి, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే తీస్తాను. Thank you for watching this video. ఇలానే సపోర్ట్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching this video అండి.